హాయ్ ఫ్రెండ్స్, హలో. మా ఛానల్ని నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఊరు పేరు మన అప్పనపల్లి. అంటే ఇప్పుడు మనం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇప్పుడు ఒక వీడియో తీస్తున్నాం. ఇది భయంకరమైనది. భూతాలు ఉంటాయి, పులులు ఉంటాయి,
ఒక
జింకలు ఉంటాయి, నెమలిలు ఉంటాయి.
దయ్యాలుంటాయి.
తెల్ల నెమలి చూసారు ఎప్పుడన్నా? ఇప్పుడు చూపెడతా రండి.
చూడు.
అలా వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు పిచ్చోళ్ళు, గజ్జోళ్ళు, పిచ్చివాళ్ళు.
అయ్యో హాయ్ ఫ్రెండ్స్, ఇది ఇలా
వీళ్ళు గజ్జోళ్ళు, పిచ్చి పువ్వులు
నెమలి ఉంటాయి, పులు ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
పూలు పూలు అంటారు.
ఇప్పుడు మీకు చెప్పబోయే వీడియో ఏంటిదంటే, ఇప్పుడు మనం సాధారణంగా అన్ని ఇళ్ళు చూస్తాం. ఈ రెండు ఇల్లులు మాత్రం వేరే ఏదో సౌండ్లు వస్తున్నాయని అప్పుడప్పుడు అంటున్నారు. నేను ఇప్పుడు చెక్ చేయబోతున్నా, చూద్దాం దారి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇల్లును ముట్టుకుంటే దెయ్యం పడుతుంది, తీసేయండి.
ఇప్పుడు చూడండి, నాకు ఇప్పుడు ఏమైందో నాకు అర్థమవుతలేదు. నేను ఇప్పుడు వీడియో తీసిన అలా చూస్తా, నాకు ఇప్పుడు ఏమైందో అర్థమవుతలేదు. మా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళా రా.
ఇప్పుడు ఇంట్లోకి వచ్చారు అనుకో, రాత్రిపూట కళలు అలా వీస్తున్నట్టు అనిపిస్తుంది. రాత్రిపూట కళలకు వచ్చి ఎవరో వీస్తున్నట్టు అనిపించి లేచిర్రు అనుకో, మీకు ఇక దయ్యం పడుతుంది, మొత్తం ఆగమవుతారు. ఆ దయ్యంని చూసుకుని ఒకటేసారి గుండె అయిపోయి చస్తారు. అందుకే ఇప్పుడు మేము రేపు క్రిస్టియన్స్ ఉంటారు, క్రిస్టియన్ దగ్గర పోయి ప్రార్థన చేసుకుని బైబిల్ పక్కకు పెట్టుకుని ఉంటాం. ఛానల్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి చెప్పుడు మర్చిపోయినా, ఈ చెట్లు మీరు సాధారణంగా ఎక్కడో చూస్తుంటారు. కానీ ఇప్పుడు నేను చూపెట్టబోయేది ఏంటిదంటే, దీని కింద గిసొంటివి పడతాయి, దీంట్లో ఒక గిసొంటివి ఉంటాయి. ఇవి తీసుకొని ఇక గిడ కొంచెం ఇట్లా అనుకోవాలి, ఇట్లా ఇట్లా అనుకొని ఇట్లా పెట్టుకుంటే అది అతుక్కుంటుంది. ఇలా ఇలా పెట్టుకుంటే మనం దీన్ని కలర్ వేసుకున్నాం అనుకో, అంటే ఇట్లా
అరే అరే బిట్టు, మనం అద్దు అంటే చూసు.
ఇట్లా గోల్డ్ లెక్క ఉంటుంది. ఇప్పుడు మీకు
ఇప్పుడు మా క్లారిటీ.
ఇంకొకటి చెప్పబోయే ఏంటంటే, సాధారణంగా ఇప్పుడు క్యారమ్ బోర్డు, ఇంకా చెస్
ఇప్పుడు నాకు దొడ్డి కత్తి ఉండిపోతున్నా.
ఇట్లా అవన్నీ ఎన్నో ఆడతారు.
మళ్ళీ వాషింగ్ దొడ్డికి వస్తా ఉంటే.
ఇప్పుడు నేను చెప్పబోయే ఆట ఏంటిదంటే, 1 సెకండ్, ఫస్ట్ మన ఇంట్లో ఇప్పుడు డబుల్ బెడ్ కేసీఆర్ కొత్తలు కట్టించారు కదా, అలాగే ఇట్లా ఉన్నాయి ఆ డబ్బాలు ఇట్లా రారా దగ్గర ఎన్నికి పెట్టు కింద. ఇగో ఇట్లా ఇట్లా డబ్బు ఉంటుంది.
నన్ను ఫోటో తీస్తుంది.
అంటే ఇప్పుడు మనం క్యారమ్ బోర్డు ఆడతాం. మన డాడీ క్యారమ్ బోర్డు వేయరు, నేను చెప్పబోయే ఆట క్యారమ్ బోర్డే.
అయిపోయిందిరా, అయిపోయింది. కొడుతున్నారా?
క్యారమ్ బోర్డే ఇట్లా ఉంటుంది.
కొట్టిండ్రా రే.
ఆగు, ఇట్లా ఉంటుంది. ఇట్లా మూతలు మూతలు ఇట్లా బాగా పెట్టాలి. ఇటు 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 కూర్చొని ఇప్పుడు ఇప్పుడు ఇట్లా మూతలలో ఒకటి కొట్టితే ఎన్ని వెళ్తాయో ఎన్ని వెళ్తాయో అవన్నీ మనకి వెళ్తాయి.
అరే అయిపోయిందిరా, కొడుకు.
ఇగో గీత మీద సరేనా? మా ఆట నచ్చితే, మా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్లో జింక యాదగిరి JYR TV అని కొట్టండి.